సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రివర్స్ టెండర్ జీవో అరవై ఏడును రద్దు చేస్తూ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. సో ఈ విధంగా చూసుకుంటే మరొక అప్డేట్ అనమాట, క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఏపీలో గత ప్రభుత్వం జగన్ సర్కార్ తీసుకొచ్చిన reverse tendering సంబంధించి అరవై ఏడు జీవోని అయితే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం తెచ్చిన reverse tendering విధానాన్ని అయితే పూర్తిగా అయితే సమూలంగా తీస్తారనమాట, ఉత్తర్వులు జారీ చేశారు. reverse tendering స్థానంలో పాత సాంప్రదాయ టెండరింగ్ విధానాన్ని అయితే అమల్లోకి తెచ్చినట్లు ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొంది. అన్ని ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ పనులకు ఇక నుంచి పాత టెండర్ల విధానాన్ని అయితే అనుసరించాలని చెప్పేసి జీవోలో స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీలో reverse tendering విధానాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఇలా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఎందుకంటే ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి సమగ్ర సమాచారం అంతా కూడా ఎప్పటికప్పుడు జీవోలు విడుదల చేసిన, ఏ జీవో విడుదల చేసినా, ఏం తీసుకొచ్చినా కూడా అన్నిది కూడా మన ఛానల్ ద్వారా మీకు మిస్ అవ్వకుండా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట ప్రతి అప్డేట్ను.